Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. మహానాడుకు వచ్చే ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం. ప్రతి నియోజకవర్గం నుంచి ప్రత్యేక బస్సు సౌకర్యం. కడప జిల్లా రాష్ట్ర రవాణా, యువజన క్రీడ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కడపలో నిర్వహించే మహానాడు కార్యక్రమానికి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడం జరుగుతుందని రాష్ట్ర రవాణా, యువజన క్రీడ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కడప పట్టణంలోని are and B guest house నందు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సహచర మంత్రులతో కలిసి మహానాడుకు వచ్చే ప్రజలకు వాహన మరియు భోజన వసతులపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీ కడపలో నిర్వహించే మహానాడు కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి టిడిపి నాయకులు, కార్యకర్తలు, టిడిపి కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో హాజరు కావడం జరుగుతుందన్నారు. వీరందరినీ దృష్టిలో ఉంచుకొని మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడం జరుగుతుందన్నారు. ప్రతి నియోజకవర్గ నుంచి ప్రత్యేక బస్సు వసతి కల్పించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా వాహనాలలో వచ్చే వారికి ప్రత్యేక వాహన పార్కింగ్లు, భోజన వసతులు తదితర ఏర్పాట్లు పక్కాగా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా మహానాడు కార్యక్రమంలో ఎటువంటి చిన్న సమస్య కూడా తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పగడ్బందీగా చేపట్టాలని సంబంధిత నిర్వాహకులకు మంత్రివర్యులు సూచించారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని మంచినీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు మున్సిపల్ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల సహకారంతో మంచినీటి సమస్యపై తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందన్నారు. భోజనం ఏర్పాట్లకు సంబంధించి ప్రత్యేక బార్ కేడింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఎటువంటి తోపులాటలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.